Mahi Mouni Creations YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అందరికీ తెలిసిన పాట Raghukula thilaka ra ra అనే పాటతో మీ ముందుకు వస్తున్నాం, ఆదరించండి.
Raghukula thilaka ra ra,
నిన్నెత్తి ముద్దులాడెదరా. Raghukula thilaka ra ra, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామ రారా, కౌసల్య రామ రారా. కోసల రామ రారా, కౌసల్య రామ రారా. Raghukula thilaka ra ra, నిన్నెత్తి ముద్దులాడెదరా. Raghukula thilaka ra ra, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామ రారా, కౌసల్య రామ రారా. కోసల రామ రారా, కౌసల్య రామ రారా. నుదుటిన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం. నుదుటిన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. Raghukula thilaka ra ra, నిన్నెత్తి ముద్దులాడెదరా. Raghukula thilaka ra ra, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామ రారా, కౌసల్య రామ రారా. కోసల రామ రారా, కౌసల్య రామ రారా.
వెండి గిన్నెలో పాలు
అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. అల్లరి చేయగమాని నువ్వు ఆరగించగారారా. అల్లరి చేయగమాని నువ్వు ఆరగించగారారా. Raghukula thilaka ra ra, నిన్నెత్తి ముద్దులాడెదరా. Raghukula thilaka ra ra, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామ రారా, కౌసల్య రామ రారా. కోసల రామ రారా, కౌసల్య రామ రారా.
బుగ్గన చుక్క
పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. Raghukula thilaka ra ra, నిన్నెత్తి ముద్దులాడెదరా.
Raghukula thilaka ra ra, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామ రారా, కౌసల్య రామ రారా, కోసల రామ రారా, కౌసల్య రామ రారా. జై శ్రీరామ్.